చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పవన్ కళ్యాణ్ మన డిప్యూటీ సీఎం ఒక కొత్త పథకాన్ని తెచ్చాడు. ఇది ఈ పథకం ద్వారా ఎక్కడ ఎక్కడ ఉన్న భూములు వెతుక్కుంటున్నారా, లేక నిజంగా రైతాంగానికి ఉపయోగపడుతుందా? ఇప్పుడు మీ తాతల తండ్రుల నాటి నుండి భూములు మీరు వ్యవసాయం చేస్తున్నారు, లేదంటే ఎక్కడో ఇల్లు కట్టుకున్నారు, ఆ ప్రాంతంలో ఇల్లు కట్టుకున్నారు, మీరు పన్నులు కడుతున్నారు, అన్నీ కడుతున్నారు, కానీ మీ దగ్గర ఎటువంటి కాగితాలు లేవు, దానికి ఎటువంటి ఇది లేదు. అది అసైన్డ్ భూమి, లేదంటే ప్రభుత్వము, బంజరు, ఇంకా రకరకాలు ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి అమెరికాలో ఉన్నాడు, వాడి భూమిని మీరు వ్యవసాయం సాగుబడి చేసుకుంటున్నారు, వాడేం రాలేదు, ఆయన చనిపోయాడో తెలియదు, ఉన్నాడో తెలియదు, ఆయన భూములు మీరు వాడేసుకుంటున్నారు. ఇప్పుడు ఇలాంటి భూములు అంటే మీరు రాగానే భూమి దీంట్లో తీసుకొస్తే భూమి దీంట్లోకి వాళ్ళంటే ఎమ్మటే అధికారులు తెలియజేసేస్తే వాళ్ళు ఎమ్మటే మీకు మీ పేరున భూములు రాసేస్తారంట. మీకు సంబంధించిన ఆధార్ కార్డులు, మీకు సంబంధించిన ఈ కాగితాలన్నీ ఇచ్చేస్తే మీ శిస్తీలు కానీ మీకు ఎటువంటి పాత ఏమన్నా సరే ఏమన్నా కాగితాలు ఉంటే అవి తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిపోతే భూమి దాని పేరేంటి, భూమి పథకం కింద మీకు మీ భూమి సొంత భూమి చేసుకోవడానికి రైతులకి అందరికీ కూడా ఇచ్చేస్తారంట. మరి ఇది వారికంతలి వాళ్ళు ఎవరి భూములు ఎక్కడెక్కడున్నాయో తెలియక, లేకపోతే రాక కొన్ని కొన్ని ప్రాంతాల్లో సాగుబడిలో ఉన్న పొలాలు అసలు కాగితాలు లేకుండా చేస్తున్నారు. ఆ కాగితాలు అన్నిటికీ కాగితాలు సృష్టిస్తున్నారు. లేదంటే కొన్ని భూములు ఇప్పటికే విశాఖపట్నం కొన్ని కొన్ని ప్రాంతాల్లో అసలు బంజర్లు, అడవులు ఇవన్నీ ఆక్రమించేసి, ఇప్పుడు మన తిరుపతి ఉంది, అక్కడ ఎర్రచందనం వేసేసుకొని ఎర్రచందనం భూమి సాగుబడి చేసేస్తున్నారు. ఎవరికి సంబంధం లేదు.
అయ్యేమో అత్యంత విలువైన పంట ఎర్రచందనం. ఆ ఎర్రచందనం ఇప్పుడు దాకా అడవిలో పండించుకున్నాడు. ఇప్పుడు వెళ్ళిపోయి, సార్ నాదే సార్ ఈ ఎకరం, ఇదిగోండి పలానా సర్వే నెంబర్లో ఉంది, ఆ సర్వే నెంబర్ తెలిసి చాలు, పలానా సర్వే నెంబర్లో ఉంది, నాదే ఈ ఎకరం, రాసేయండి, నా పేరుని రాసేయండి అని రాసేస్తారు. ఇంచుమించుగా మన జగన్మోహన్ రెడ్డి పెట్టాడు చూసారా ఏపీ టైటిలింగ్ యాక్ట్ 22 అని, అదే తరహాలో ఇది కూడా ఉంది అనుకోవాలా, లేదంటే ఇది న్యాయం జరుపుతాదా అనేది మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. పవను ఏం చేస్తున్నాడు ఏంటి అనేది మీరు ఒకసారి గమనించి మీ విలువైన అభిప్రాయాలు తెలియజేస్తే. Thank you for watching our channel, your channel. Thank you.